జనవరి నెల అయిపోయింది. ఫిబ్రవరి నెల నుంచి డిసెంబర్ నెల దాకా ప్రతి నెల మీ కమిటీని మీరు కూర్చోబెడతారా లేదా అది మీరు ఈ మీటింగ్ లో చెప్పాలి. మీ కమిటీని కనుక మీరు కూర్చోబెడితే మీ కమిటీలో ఉన్నటువంటి సభ్యుల పట్ల మీకు నమ్మకం ఉన్నట్లేక, మీరు వాళ్ళని కూర్చోబెట్టకపోతే వాళ్ళ పట్ల కూడా మీకు నమ్మకం లేనట్లేక. ఎందుకంటే అరే ఒకడు యాభై కేజీలు బరువు మోయగలరు, లేదు గట్టిగా బాగా అనుభవం ఉంటే అరవై కేజీలు బరువు మోయగలరు. కానీ నేను రెండు వందల కేజీలు బరువు మోస్తానా, నేను మూడు వందల కేజీలు బరువు మోస్తానా? కానీ మూడు వందల కేజీలు బరువు మోయాలంటే యాభై కేజీలు మోసేవాళ్ళు ఆరుగురు కావాలి. వెయ్యి కేజీల బరువు మోయాలంటే యాభై కేజీలు మోసేవాళ్ళు ఒక పది మంది ఉండాలి, పది యాభై వెయ్యి అయితే. కానీ ఒక్కడే రెండు వందలు మోస్తాడా? నడుము విరిగిపోతాయి, తలకాయ మొత్తం కూడా మెడ నరాలు తెగిపోతాయి. అందుకని ఇప్పుడు మనం ఒక్కళ్ళు ఇద్దరితోటి చేసే పనులు అది మంచిది కాదు. ముందు మన కమిటీ మెంబర్స్ ని అందరినీ పనిలోకి దించడానికి పూర్తి చేయాలి. ఏం చెబుతున్నామో అసలు ఎవడికి మన కార్మికులకి అర్థం కావట్లే. మీరు చూడండి, అసలు అర్థం కావట్లే.
అరే నేను మేము ఢిల్లీలో ఉన్నాం కదా, ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఉన్నాం మేము ఉండే ఇల్లు. అరే మన సిఐటి ఆఫీస్ తప్ప ఏ పక్క ఏ ఇల్లు చూసినా ఆ రాముడిది నిన్న ఇరవై రెండో తారీఖుది. అరే రిక్షాకుందే, ఆటోకుందే, ఇంటికుందే, అన్నిటికుందే. ఎందుకు కట్టారో వాళ్ళకి ఎక్కింది, వాళ్ళకి ఏదో ఒకటి ఎక్కింది, తప్ప ఒప్పో ఎక్కింది. కానీ మంది ఇంతమందిని కూడా మంది ఎక్కడం లేదు. ఇంత ఇంత మంచి విషయాలు మన కాళ్ళ కింద కెసరు వస్తుంది, మన చట్టాలు పోతున్నాయి, మన కార్మిక హక్కులు కాలరాయబడుతున్నాయి, పెట్టుబడిదారులకు డబ్బులు వస్తున్నాయి. ఈ దేశంలో వంద రూపాయలు ఉంటే పది మంది దగ్గర పది మంది దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయి, మిగిలిన తొంభై మంది దగ్గర పదిహేను రూపాయలు ఉన్నాయి. ఇది నేను చెప్పడంలే, ప్రపంచంలో ఎక్కువ అసమానతల దేశం భారతదేశం అని చెబుతున్నారు. అసమానతలు బాగా ఎక్కువ ఉన్న దేశం భారతదేశం అంటున్నారు. అరే ఒక ప్రధానమంత్రి ఎనిమిది సంవత్సరాల్లో నూట పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు తిండి కోసం. నూట పది కోట్లు అంటే రోజుకి సుమారు ఐదు లక్షల రూపాయలు. ఒక్క రోజు ఒక ప్రధానమంత్రి ఐదు లక్షల రూపాయలు తిండికి ఖర్చు పెడతాడా? ఉందా ఏమన్నా చరిత్రలో? ఐదు లక్షల రోజుకి తిండికి? అసలు ఏమన్నా ఈ డబ్బులా అసలు ఏంటి? ఇంత డబ్బంతా కూడా కొద్ది మంది కొల్లగొడతంటే, ఈ దేశ ఆస్తులు కొల్లగొడతంటే, మొత్తం ఈ దేశంలో సహజ వనరులు. అని ఎవడు పుట్టించిండు బొగ్గుని, ఎవడు పుట్టించిండు ఆయిల్ని? వాడి తాత ముత్తాతలు పుట్టించారా? ప్రకృతి ఇచ్చిన వనరులు, అడవులంటే ప్రకృతి ఇచ్చిన వనరు, ఇనప ఖనిజం అంటే ప్రకృతి ఇచ్చిన వనరు, బొగ్గు గనులు అంటే ప్రకృతి ఇచ్చిన వనరులు. భారతదేశంలో ఈ ఖనిజ సంపదనంతా కూడా అదానీలు అంబానీలు కొల్లగొడతంటే, వాడు అదానికి కుడి భుజం ఎడమ భుజం లాగుంటే మనం ఇంకా కళ్ళప్పగించి చూడటమా? అందుకని ఈరోజు మనకి పెన్షన్ రావడం లేదు, మనకి సరిపోయినటువంటి దానికి క్లెయిములు పరిష్కారం కావటం లేదు, లేకపోతే మనకి ఇంకా కనీస వేతనం రావటం లేదు. రావటం లేదంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కూడా కొల్లగొడుతున్నారు. అందుకని ఈ రోజు దేశంలో కార్మిక వర్గాన్ని చైతన్యం చేయాలి. మన రాష్ట్రంలో ముందు ఇరవై ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నారు. మన శక్తిని కూడగట్టుకొని ప్రతి జిల్లాలో కూడా మన కార్మికుల దగ్గరికి వెళ్ళి ఈ విషయాలు చెప్పాలి. ఈ విషయాలు చెప్పాలంటే ఏదో ఆటోకి మైక్ కట్టుకొని చెబితే ఉపయోగం ఉండదు. ఇంటింటికి వెళ్ళాలి, మీ నివేదికలో ఉంది. బస్తీలలో మీటింగ్లు పెట్టాలి, పని ప్రదేశాల్లో మీటింగ్లు పెట్టాలి. మీకు ఎన్ని విషయాలు తెలిస్తే అన్నీ చెప్పండి. రాజ్యాంగం గురించి మూడు మాటలు వచ్చినాయనుకోండి, మూడు మాటలే చెప్పండి రాజ్యాంగం గురించి. ఈ దేశానికి రాజ్యాంగం మన గ్రంథం, ఇది బైబిల్ కంటే, ఇది ఖురాన్ కంటే, ఇది భాగవతం కంటే కూడా మనం అందరం గౌరవించాల్సింది ఫస్ట్ రాజ్యాంగాన్ని తప్ప మిగతా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గౌరవించుకోవచ్చు. ఈ విషయాన్ని చెప్పాలి. మనం ఏమి భగవద్గీతకి వ్యతిరేకం కాదు, లేదా ఖురాన్కి వ్యతిరేకం, లేదా బైబిల్కి వ్యతిరేకం కాదు. వాటి పట్ల నమ్మకం ఉన్నోళ్ళు నమ్మకం ఉంటారు, కానీ అందరం గౌరవించాల్సింది మాత్రం భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఎందుకంటే ఈ దేశంలో మన పౌరులు, ఈ దేశంలో మనకి పౌరులం, ఓటు హక్కు ఉంది మనకి. అందుకని మన రాజ్యాంగాన్ని మనకి పాతరాసంటే మనం కళ్ళప్పగించోటం. అందుకనే మనం ఈ విషయాలన్నీ కార్మికులకి చెప్పాలి, కమిటీ సమావేశాలు జరగాలి. మీరు లక్ష సభ్యత్వం అంటే నేనైతే నమ్మటం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నేనైతే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే మీ జిల్లా మహాసభ, మీ రాష్ట్ర మహాసభ ఎక్కడ జరిగింది?
మహబూబాబాద్లో జరిగింది. నేను హాజరయ్యాను. రెండేళ్ళు దగ్గర దగ్గర సంవత్సరంన్నర. మహబూబాబాద్ జిల్లా రాష్ట్ర మహాసభ జరిగితే ఒక్కొక్క జిల్లా నుంచి మాట్లాడినటువంటి వాళ్ళు ఎంత ఉత్సాహంగా మాట్లాడారంటే, నేను ఆ రోజు రాసుకున్నాను డైరీలో. ఆ రోజు రాసుకుంటే డైరీలో ఏ జిల్లా నుంచి మాట్లాడినా కూడా మేము పదివేల సభ్యత్వం చేర్పిస్తాం, మేము పదిహేను వేల సభ్యత్వం చేర్పిస్తామని మాట్లాడారు. ఏది సంవత్సరాల క్రితం జరిగిన అది మళ్ళీ రెండు వేల ఇరవై రెండు అయిపోయింది, రెండు వేల ఇరవై మూడు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు చూసుకుంటే మొన్న సిఐటి రాష్ట్ర కమిటీ నేను హేమలత గారు వచ్చాం. ఆ మీటింగ్ లో చూస్తే ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంది. ఏం పెద్ద మార్పు ఏమి ఊపడలే, నాకైతే మార్పు ఏమి ఊపడలే. అని ఎందుకని ఎందుకనంటే మన పనిలో అంటాం ఆ బాధ్యత ఎక్కడో కొద్దిగా లోపం జరుగుతుంది. అది అందరూ మీరేగా చెప్పింది. మహబూబాబాద్ జిల్లా రాష్ట్ర మహాసభలో అప్పుడు చెప్పింది మీరే, కానీ అమలు జరపలేకపోయారు. ఎందుకు అమలు జరపలేకపోయారు? ఇంకా కొన్ని జిల్లాల్లో మనం ముప్పై నాలుగు జిల్లాలు ముప్పై నాలుగు జిల్లాల్లో మనం యూనియన్ ఉండాలనుకున్నాం. కానీ ఎప్పుడు రాష్ట్ర కమిటీ పెట్టినా నలుగురు ఐదు రావటం లేదు. ఎందుకు రావటం లేదు? ఎందుకు జరగటం లేదు? మూడు వందల మండల కమిటీలు ఉన్నాయి మనకి. మూడు వందల మండల కమిటీలు ఎందుకు సమావేశం కావు? కానీ మనం మిగతా అరే మీరు ఎక్కడన్నా మీరు మీటింగ్ లేకుండా ఎక్కడన్నా బిల్డింగ్ కడుతున్నారా? మీ కూలీలతో మీరు మీటింగ్ చేస్తున్నారు కదా, మీరు పనిచేసే కాలంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆర్థిక వనరులు నేను ఇందాక చెప్పాను. మన దగ్గర జరుగుతున్నటువంటి ఒక తప్పుడు పద్ధతి ఏంటంటే, తప్పుడు అంటే తప్పుడు కాదు, ఒక పొరపాటు దృక్పథం ఏంటంటే, యూనియన్లు నడుపుతున్నారు, మీ యూనియన్ గురించి రాష్ట్రానికి సమాచారం ఇవ్వటం లేదు. పెండింగ్ బిల్లుల గురించి వాటి గురించి చెప్తేనే చైతన్యం రాదు. ఈ చెప్పాల్సిందే, ఈ చెప్పేటప్పుడు కార్మికులు దగ్గరకు వస్తారు. ఆ వచ్చినప్పుడు ఆ కార్మికులకి ఈ దేశంలో మరి న్యాయమైనటువంటి కోరిక కోసం పోరాటం జరుగుతుంటే మరి ఇంట్లోనే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఒక ఫ్యాక్టరీ బాగా నడిచే ఫ్యాక్టరీ అనుకోకుండా ఒక అర్ధరాత్రి ఎందుకు లాగొట్టేసి ఆ యజమాని పారిపోయాడు? అలాగనే మనం ప్రజాస్వామ్యం, మనం రాజ్యాంగం ప్రకారం మనం ప్రదర్శన చేసే హక్కు ఉన్న తర్వాత ప్రదర్శన చేస్తుంటే మనం వంద మంది ప్రదర్శన పోతుంటే వెయ్యి మంది పోలీసులతో ఎందుకు అడ్డుకుంటున్నారు? ఈ విషయాలన్నింటినీ కూడా కార్మికులకు చెప్తే అప్పుడు కార్మికుడు, ఒక సాధారణమైనటువంటి కార్మికుడు కూడా రాజకీయ చైతన్యంతో ఆలోచిస్తాడు. ఆ రాజకీయ చైతన్యమే ఈ సమాజాన్ని మారుస్తుంది, ఈ దోపిడీ వ్యవస్థని కూల్చుతుంది, ఈ పెట్టుబడిదారీ వ్యవస్థని మొత్తం బదలగొట్టింది అనేది ఆ విప్లవ కార్మికుడు లెనిన్ చెప్తాడు. ఇది మనకి అక్షరాల వర్తిస్తుంది. అందుకని మనం ఎవరు కూడా బిల్డింగ్ వర్కర్లే కదా, చదువు తక్కువ కదా, మనకి పెద్దగా విషయాలు తెలియదు కదా, బిల్డింగ్ గురించి ఎన్నైనా మాట్లాడతాం, మిగతా విషయాలు మాట్లాడలేమంటే అది మీ తప్పు కాదు. అందుకని మన సంఘాన్ని ఒక కొత్త చైతన్యంతో, ఒక కొత్త ఒరవడితోటి, ఒక నూతన ఆలోచనతోటి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ వర్క్ షాప్ దోహదపడాలి. మీరందరూ కూడా సైనికుల్లాగా రాబోయే మన ముఖ్యమైనటువంటి ఫిబ్రవరి పదహారు పోరాటాన్ని, తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మన సిఐటి హనుమకొండలో తీసుకున్నటువంటి మన నిర్ణయాలు అమలు జరపడం, తద్వారా మన భవన నిర్మాణ కార్మిక సంఘం కమిటీలన్నింటినీ కూడా బాగా క్రియాశీలకంగా పనిచేయించేటట్టు చూడటం, ప్రతి కమిటీ సభ్యుడు కూడా మన పత్రిక తెలుసుకునేటట్టు చూడటం, ప్రతి ప్రాంతంలో మనకి సంబంధం ఉన్న దగ్గరల్లా మన యూనియన్ ఏర్పాటు చేయడం, మన కమిటీని ఏర్పాటు చేయడం, మన సభ్యత్వాన్ని పెంచడం, కొత్తగా వలస కార్మికుల్ని మన సభ్యత్వంలో చేర్పించుకోవడం, ప్రాజెక్టుల దగ్గర మనం పనిచేయడం కోసం పూనుకోవడం, ఈ రకమైనటువంటి కొత్త ఒరవడితోటి మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి ప్రయత్నం ఈ వర్క్ షాప్ నుంచి మొదలు కావాలని కోరుకుంటూ ఈ వర్క్ షాప్ లో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
అధ్యక్ష, కామ్రేడ్స్, ఈరోజు సమావేశము చాలా బాగానే జరిగింది. చాలామంది భవన నిర్మాణ కార్మికుల నాయకులు కూడా సమావేశానికి వచ్చిండ్రు. మొదటిగా మేము వచ్చినప్పుడు కొద్ది మంది ఉండి కామ్రేడ్స్ రాష్ట్ర నాయకులు వచ్చే వరకు అందరూ కూడా ఆల్ విల్లింగ్లీ చేసు సరిపోకొని కూడా తీసుకురావడం జరిగింది. ఈ సమావేశం బాగా జరిగింది. అదేవిధంగా ఈ జిల్లా కమిటీ వారు కూడా అందరికీ కూడా సమృద్ధిగా భోజనాలు కూడా చక్కగా ఏర్పాటు చేసినందుకు వనపర్తి జిల్లా కమిటీ నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము వనపర్తి జిల్లా నుండి పదహారు మందివి ఈ సమావేశ వర్క్షాప్ హాజరు కావడం జరిగింది. మేము రాత్రి పదకొండు గంటలకే బయలుదేరాం ఒక తుఫాన్ తీసుకొని. మార్నింగ్ నాలుగున్నరకు ఇక్కడ చేరుకోవడం జరిగింది. అంటే దూరం ఉంది కదా, ఇక్కడ కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక నిద్ర వేస్ట్ అయినా సరే ముఖ్యమైన చూడాల్సి ఉంటుంది కాబట్టి అని మేము ముందు వచ్చినాం. పది గంటలకు సమావేశం కదా, ఆ టైం వరకు మళ్ళీ ఇక్కడికి రావాలనుకున్నాం. అంతలోపు కొన్ని చూసి టైంకు రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ జిల్లా కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. కామ్రేడ్స్, కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకురావడం, అదేవిధంగా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనే అంశం పైన కామ్రేడు సిఐటి జాతీయ ఉపాధ్యక్షులు సాయిబాబు గారు చాలా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మతము, కులము అనే అంశం మీద విపులంగా వివరించడం జరిగింది. మేము మా కమిటీలో కూడా చర్చించుకోవడం జరిగింది. ఈ అంశాలు ఇంకా కూడా మరొకసారి కూడా మరొక సమావేశంలో ఇలాంటి అంశాలు బోధిస్తే బాగుంటుందని చెప్పేసి మేము అభిప్రాయపడతాము. సమ్మె నోటీసు మేము నిన్ననే జిల్లా కలెక్టర్కు ఏఓకు ఇవ్వడం జరిగింది. మా జిల్లా కమిటీ సమావేశము ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నాడే ఏర్పాటు చేసుకున్నాం. సమ్మె ఫిబ్రవరిన జరిగే విధంగా ఇక్కడికి రావడానికి వర్క్షాప్ పాల్గొనడానికి కొరకు, అదేవిధంగా ఆ సమ్మె నోటీసులు ఇవ్వాలనే అంశాల మీద మాట్లాడుకోవడానికి ముందుగానే సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. వనపర్తి జిల్లాలో రెండు వేల కరపత్రాలు వేస్తాం. గ్రూప్ మీటింగ్లు పద్నాలుగు నిర్వహిస్తాం. అడ్డల దగ్గర ఐదు మీటింగ్లు ఏర్పాటు చేస్తాం. బైక్ ర్యాలీ వనపర్తి జిల్లా కేంద్రంలో వంద బైకులతో ర్యాలీ పదమూడు తారీఖు నాడు నిర్వహిస్తాం. ఆటో మైకు ప్రచారం పదహైదు తారీఖు నాడు చేస్తాం. ఎనిమిది మండలాల్లో ఫిబ్రవరి పదహారు సమ్మెను చేస్తాం. సోషల్ మీడియాకి సంబంధించి మాతో పాటు వచ్చిన కామ్రేడు ఇక్కడ కెమెరామ్యాన్ వసంత్ వారిని సోషల్ మీడియా ఇన్ఛార్జిగా మేము అనుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు సభ్యత్వము మేము మా జిల్లా సిఐటి కార్యదర్శి పుట్టాంజనేయులు గారికి ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుల మేము వెంటనే జిల్లా కేంద్రం రేపు కూడా ఒక సమావేశం ఉంది. రెండు వేలు అయ్యింది, అవి రాష్ట్ర కేంద్రానికి చెల్లిస్తాం. రెండు వేల ఇరవై నాలుగు సభ్యత్వం సంబంధించి నాలుగు వేలు సభ్యత్వం చేస్తాం. మేము ప్రతిసారి కూడా ఈ సభ్యత్వం విషయంలో వెనుకబడిపోతున్నాం. అందరి ముందర ఐదు వేలు ఇస్తున్నాము, వెనుకబడిపోతున్నాం. ఇప్పుడు సమయం ఉంది. ప్రతిసారి ఏమైందంటే డిసెంబరు మార్చి అనేది ఉండే, ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి వరకు క్లోజ్ అవుతుంది. మనకు టైం చాలా ఉంది కాబట్టి ఈ యొక్క సభ్యత్వాన్ని పూర్తి చేసుకుంటామని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్థానిక కమిటీలు కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా నాలుగు కమిటీలు వేస్తాం. నాలుగు మండలాల్లో మండల కమిటీలు కూడా వేస్తామని తెలియజేస్తాం. Thank you.
Comrades Nagar Nagar.